నానబెట్టి తడిపినందుక లేదా నాలుగు విడతలు ఇవ్వాల్సిన రైతు బంధు ఎగ్గొట్టి ఎన్నికల నాడు ఒకనాడు వేసినట్టు చేసి సంబరాలా ఎందుకు రెండున్నర నెలలు కళ్ళలో వండబెట్టి నాలుగు సార్లు నానబెట్టి తడిపినందుక లేదా నాలుగు విడతలు ఇవ్వాల్సిన రైతు బంధు ఎగ్గొట్టి ఎన్నికల నాడు ఒకనాడు వేసినట్టు చేసి మళ్ళీ ఎన్నికల నాడు వేస్తున్నందుకు సంబరాల రైతు బీమా ఎగ్గొట్టి పాపం చనిపోయిన కుటుంబాలు ఉసురు మోసుకుంటున్నందుకు సంబరాల లేదా నదుల నీళ్లను కూడా ఉపయోగించలేక ఉన్న ప్రాజెక్టులను ఉపయోగించకుండా లక్షల ఎకరాలు ఎండబెట్టి రైతాంగాన్ని మళ్ళీ అప్రపాలు చేసినందుకు సంబరాల దేనికి సంబరాలు చేస్తున్నారు మేము పదకొండు సార్లు వేసినాం రైతు బంధు ఒకనాడు కూడా మేము సంబరాలు చేసి ఎగురు దొరకలే ప్రభుత్వంగా మన బాధ్యత మాట ఇచ్చినాం చేసినాం పోయినాయి రైతులకు అట్ల నిమిషాల మీద ఇవాళ బీజేపీకి చంద్రబాబుతో అవసరం ఉంది ఇవాళ నరేంద్ర మోడీ శ్వాస చంద్రబాబు రూపంలో వస్తూ ఉంది ఆయనకి ఈయన ఊపిరి అయి ఉన్నాడు కాబట్టి మాట్లాడే పరిస్థితి లేదు మోడీ ఏమైనా ఉండొచ్చు చంద్రబాబు ఏమైనా ఉండొచ్చు కానీ మరి తెలంగాణ బీజేపీ ఎంపీలు గెలిపించింది తెలంగాణ ప్రజలు కరీంనగర్ ప్రజలు నిజామాబాద్ ప్రజలు హైదరాబాద్ ప్రజలు ఆదిలాబాద్ ప్రజలు ఇక్కడ ప్రజలు కదా గెలిపించింది మిమ్మల్ని మహబునగర్ ప్రజలు మెదక్ ప్రజలు కదా వీరొకరు కదా మనం కొట్లాడాలి ఇవేవి మాట్లాడుకో ఆలోచించకుండా దీంట్లో ఏందో రాజకీయాల్లో లాభం వస్తుందేమో తెలివి తక్కువ ప్రయత్నం చేయకండి రాజకీయ ప్రయోజనాలు రాకపోగా మొత్తం మన బతుకుదిరివే అయిపోతుంది తెలంగాణది మిగులు అనేవి సముద్రంలో కలుస్తుంది కుట్ర పెద్ద కుట్ర ఇది చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రచారాన్ని చేపించి మనందరినీ కూడా మాయలో పడేసి తెలంగాణ ప్రజల్ని ఇక్కడ పార్టీల్ని మోసం చేసి పార్టీల మధ్యన తగాదలాగా సృష్టించి తను బయటపడాలనుకుంటున్నాడు ఎట్టి పరిస్థితులలో టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దాన్ని అంగీకరించదు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇది పెద్ద మోసము వాస్తవానికి ఎన్డబ్ల్యూడిఏ గతంలోనే ఏదైతే ఛత్తీస్గఢ్ ఒక నూట యాభై టీఎంసీల నీళ్లు వాడుకోవడం లేదో గోదావరిలో ఈ నీళ్లను కావేరీకి తీసుకుపోతాం అని చెప్పి ప్రతిపాదనలు పెట్టిందో ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా మేల్కొని వెంటనే మా నూట యాభై టీఎంసీలు మేము వాడుకుంటున్నాం ఇక మేము ఈ ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి ప్రతిపాదనలు పెట్టి చుక్క కూడా ఇక్కడ నీళ్ళు లేవు దీని మీద ఆధారపడి మీరు ఏదో గోదావరి కావేరి కలుపుతుంటే మేము ఒప్పుకోము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పింది ఇక దాని తర్వాత గోదావరి కావేరి లింక్ చర్చనే లేదు అది ముగిసిన అధ్యాయము లేనిదని ఉన్నట్టు చూపించే ఒక ప్రయత్నం కుటిల ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు ఆ మాయలో మనం పడొద్దు తెలంగాణ రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఆ మాయలో పడొద్దు బీజేపీ నాయకులు కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అవగాహన పెంచుకొని మాట్లాడితే మంచిది జరుగుతున్న కుట్ర ఏందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే మంచిది ప్రతి క్షణం చిల్లర రాజకీయ మాటలే వద్దు చాలా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళే ఉన్నప్పటికీ బీజేపీ పార్టీనే ఉన్నప్పటికీ ఛత్తీస్గఢ్లో కూడా వాళ్ళు క్షణం కూడా లేట్ చేయకుండా ఇది మనకు ప్రమాదం జరుగుతుంది గోదావరి కావేరి లింక్తో అని చెప్పి వెంటనే మేల్కొని ఒక్క సుఖ కూడా నీళ్ళు మా దగ్గర నూట యాభై టీఎంసీలు మేము వాడేసుకుంటున్నాం ఇవ్వ ఈ ప్రాజెక్టులు మేము కట్టుకుంటున్నాం అని చెప్పి ప్రతిపాదనలు పంపిణు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు డోకా మాటలు మాట్లాడుతున్నారు ఒక వర్గం మీడియా స్పష్టంగా చెప్తా ఉన్నా మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి